A M News స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నాయకులు నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలని అన్నారు. సీఎంతో ఫోటోల కోసం ఫోజులిచ్చేంత కర్మ తమ ఎమ్మెల్యేకి అవసరం లేదని, ప్రజలు రైతులందరూ బాగుండాలని రైతులకు నష్టపరిహారం అందేలాగా సీఎం చంద్రబాబు నాయుడుతో తమ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడడం జరిగిందని తెలిపారు. రైతులకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, రాష్ట్రమంతటా ఇంకా వర్షాలు పడుతుండటంతో తగ్గిన వెంటనే కొనుగోలు కేంద్రాలు పెట్టి రైతులకు న్యాయం జరిగేలాగా చేస్తారని చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకి మాట ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇసుక గురించి మాట్లాడితే గత ప్రభుత్వంలో పన్నెండు వేల నుండి పదహైదు వేలు పెట్టినా కూడా ఇసుక దొరికేది కాదని, తమ ప్రభుత్వంలో టన్ను తొమ్మిది వందల యాభై రూపాయలు ట్రాన్స్పోర్ట్తో కలిపి ఇవ్వడం జరుగుతుందని, ప్రజలకు ఏమైనా సమస్యలుంటే ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్కు కూడా ఫోన్ చేసి చెప్పమని తెలిపారు. తాము పార్టీలకు అతీతంగా నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారం అందేలాగా సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు ఆళ్లగడ్డ మండల కన్వీనర్ శీలం హరికుమార్ రెడ్డి, గున్నంపాడు మెట్ల భాస్కర్, మిట్టపల్లె సతీష్ తెలిపారు.
మా ఎమ్మెల్యే గారు సీఎం దగ్గరికి ఓన్లీ ఫోటోలు ఫోజులు ఇవ్వడానికి వెళ్తున్నారు తప్ప రైతులకు ఎటువంటి న్యాయం చేయలేని ప్రెస్ మీట్లో మాట్లాడారు. మేము ఒకటే చెప్తున్నామండి, రైతులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రాష్ట్రం వర్షాలు పడుతున్నాయి. రైతులకు ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా పంట నష్టంలో న్యాయం చేసే విధంగా మా ఎమ్మెల్యే గారు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఆల్రెడీ సీఎం గారు ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పేసి పాస్ చేశారు. ప్రతి రైతుకు పంట నష్టం ఎంత జరిగిందో రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. ఆల్రెడీ నిన్నటి మొన్న తుఫానుకు జరిగిన పంట నష్టం రిపోర్ట్ పంపించడం జరిగింది. ఇంకా వర్షాలు తగ్గలేదు. ఈ వర్షాలు పూర్తి తగ్గిన తర్వాత పంట నష్టం అంచనా వేసి ప్రతి రైతుకు కూడా సహాయం చేసి రైతు నష్టపోకుండా చే చేయాలనే ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు, మీరు ఫోటోలు పోజు చేయాల్సిన అవసరం మా ఎమ్మెల్యే గారికి అవసరం లేదు. మీలాగా మీ నాయకుని కోసం, మీ జగన్మోహన్ రెడ్డి మీ మెప్పు కోసం పోయి ఫోటోలు ఫోజులు ఇవ్వనికి బయట బాగిలు కానీ వాళ్ళంత అవసరం మాకు ఎవరికా లేదు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు, మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకు, రైతులకు, ప్రతి రైతు కూడా నష్టపోకుండా ఉండనీకి మాత్రమే, పార్టీలకు అతీతంగా ప్రతి రైతు కూడా నష్టపోకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే మేము మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు. టన్నేజ్ ప్రకారము ట్రాన్స్పోర్ట్, లోడింగ్ ఛార్జెస్ కలిపి తొమ్మిది వందల రూపాయలు టన్నుకు మేము గవర్నమెంట్ తరఫున సప్లై చేపిస్తున్నామని చెప్పాం. ఒక ట్రాక్టర్కి ఏడు వేలు అని చెప్పారు. మేము చెప్పేది ఏంటంటే ఓకే, అది జరిగిన ట్రాక్టర్, ఎందుకంటే ఒక ట్రాక్టర్ ఎక్కువ పోసుకొస్తారు తీసుకొస్తుంటారు, టన్నేజ్ ప్రకారం జరిగి ఉంటుంది. మేము చెప్పేది ఏంటంటే బయటి ట్రాక్టర్లు వాళ్ళు వచ్చేసి అన్యాయంగా అక్రమంగా ఎటువంటి లైసెన్సులు లేవు వాళ్ళకు, కానీ వాళ్ళు జమ్మలమడుగు పొద్దుట నుంచి ట్రాక్టర్లు వస్తున్నాయి. వచ్చిన ట్రాక్టర్లు తొమ్మిది వేలకు పదివేలకు అమ్ముకున్నారు.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మేము చెప్పేది ఏంటంటే మేము గవర్నమెంట్ తరఫున ఇసుక రీచ్ల ద్వారా ట్రాన్స్పోర్ట్ అన్ని కలిపి కూడా టన్ను ఇంత తొమ్మిది వందల రూపాయలు పడుతుంది, తక్కువ రేటుకు వస్తుందని చెప్తాం. కానీ మేము ప్రజలకు అన్యాయం జరిగి మేము చెప్పలేదు. మీరు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఈ నాయకులు తెలుసుకొని ఆ సబ్జెక్ట్ ఎంత జరుగుతుందో తెలుసుకొని మాట్లాడండి. సరే, మీ దృష్టికి ఎవరైనా ఎక్కువ తీసుకొచ్చింది తప్పే అంటే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేయండి, చెప్పండి, కంప్లైంట్ చేయండి. మాకు ఎవరైనా ఇసుక ఎక్కువ అమ్ముతుంటే మాకు కంప్లైంట్ చేయండి, మేము పట్టుకుంటాం. వాళ్ళను డిపార్ట్మెంట్కి చెప్పేసి వాళ్ళని చర్యలు తీసుకొని చెప్తాం, కఠిన చర్యలు తీసుకొని చెప్తాం మేము కూడా. మాకు మాకు అల్టిమేట్గా ఆళ్లగడ్డ ప్రజలకు న్యాయం జరగాలి అంతే. ఆళ్లగడ్డ ప్రజలు ఇబ్బంది పడకూడదు ఎవరైనా కానీ, అంతే తప్ప మేము ఇంత అమ్ముతా ఇంతమంది మేము చెప్పాలి. దీంట్లో విషయం కూడా మేము చెప్పేది ఒకటే, టన్నేజ్ ప్రకారం ఒక టన్నుకు ట్రాన్స్పోర్ట్ లోడింగ్ అన్ని కలుపుకొని తొమ్మిది వందల యాభై రూపాయలు జరుగుతుంది ఆళ్లగడ్డ వచ్చేసరికి. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని బయటి వాళ్ళని పిలుచుకోకుండా తక్కువ రేటుకి వచ్చేటప్పుడు తీసుకొని అని చెప్తున్నాం ప్రజలు కూడా మేము. ఒకవేళ మీ దృష్టికి ఎవరైనా ఎక్కువ అమ్మేది తెలిస్తే టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేయండి, వారి పైన మేము చర్యలు తీసుకొని మేము తీసుకుంటాము. ఇట్లుందంటే మా వాళ్ళే మీకు ఏమన్నా అంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే మేమని చెప్పి మీరే చెప్పుకుంటారు బయటికి. అది పద్ధతి కాదు. దయచేసి మీరు ఇప్పటికైనా బురద మీ బురదల రాజకీయాలు మానుకొని ప్రజల సమస్యల ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టి మా దృష్టికి తీసుకెళ్తే తీసుకొస్తే మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినా కానీ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అవినీతి కార్యక్రమాలు ఏ ఏ రంగాలలో అయితే జరిగాయో, ఇసుకలో కానీ మద్యంలో కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి ప్రభుత్వ పథకాలలో అవినీతి చేసినారు. కాబట్టి మేము చేసేటువంటి అభివృద్ధిని, ప్రజలకు చేసేటువంటి సంక్షేమాన్ని, ప్రజలకు ఇచ్చేటువంటి వసతులను చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం పైన ఏ విధంగా ప్రజలలో వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసేటువంటి ఆలోచనతోనే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమం తీసుకున్నా అందులో అవినీతి చేశారు. ఇప్పుడు ఇసుక గురించి ఆళ్లగడ్డలో ఏదో జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. మీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక మీద ఎవరు సీఎంను మందలించారు పిలిచి, ఇసుకలో ఎక్కడ అవినీతి జరుగుతుందని చెప్పేసి ఏం ఎమ్మెల్యేను ఆయన సీఎం గారు మందలించారో మీకు తెలియదా? ఆ అటువంటి అంశం ఏమైనా ఇక్కడ జరుగుతుందా? లేదు. ఎవరో ప్రైవేటు వ్యక్తులు అమ్ముకోవడానికి వచ్చి అధిక ధరకు వాళ్ళు అమ్ముకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి వీడియోను సోషల్ మీడియా ద్వారా మీరు దాన్ని ఆసరాగా తీసుకొని ఇక్కడ ఏదో ఇసుక మీద అవినీతి జరుగుతుందని చెప్తారు. వైసీపీ గవర్నమెంట్లో ఇసుక దొరకక ఎన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారో అందరు ప్రత్యక్షంగా చూశారు. అటు కార్మిక రంగంలో కానీ, తర్వాత బేల్దారులు కానీ అందరూ ఇసుక లేక ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఇల్లు ఆపేసుకొని గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి. ఒక్క లారీ ఇసుక లక్ష రూపాయలకి అమ్మారయ్యా వైసీపీ గవర్నమెంట్లో, అందరికీ తెలిసినటువంటి విషయం.
మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ గారు మాట్లాడుతూ నకిలీ మద్యం గురించి కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు. ఆయన అసలు నకిలీ మద్యం గురించి మీరు మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకుంటే ఇక్కడ సెంట్రల్ ఎక్కడైనా సరే మీరు మాట్లాడితే అశాశ్వతంగా ఉందని మేము అనుకుంటున్నాం. నకిలీ మద్యం అనేది తయారు చేసింది వైఎస్ఆర్ గవర్నమెంటు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏ విధంగా మీరు నకిలీ మద్యం తయారు చేసి షాపులకు ఇచ్చి అమ్మినారో తెలుసు. ఆ బ్రాండ్ల పేర్లు కూడా ఇప్పుడు నాకు తెలిసి లేవు. ఆ బ్రాండ్లు మీరు అమ్ముకొని మీ జోబులు నింపుకున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి ఇది జరగలేదు. ప్రజలకు నకిలీ మద్యం పోసి మీరు ఎంతోమంది ప్రాణాలకు ప్రాణాలు పోవడానికి కారణమైనారు. దీని గురించి మీరు మాట్లాడడం అశాశ్వతంగా ఉందని మేము అనుకుంటున్నాం జోగి రమేష్ గారు.